Cauliflower కర్రీని ఎక్కువ టైం ప్రాసెస్ లేకుండా ఈజీగా చేసుకుందాం, వచ్చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్టీ అండ్ సింపుల్గా ఉంటుంది. కాలీఫ్లవర్ ఇష్టం లేకుండా ఎవరుంటారు చెప్పండి? ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది ఉన్నారో. Hi guys, welcome back to our YouTube channel. సంతలో ఈ కాలీఫ్లవర్ ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. షాప్స్లో అయితే ఇదే ఫార్టీ ఫిఫ్టీ ఉంటుంది కదా. ఇదే మనకి బెనిఫిట్స్ సంతకు వెళ్తే. కర్రీ వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుందని కాలీఫ్లవర్ని చేస్తున్నాను. చూడడానికి కాలీఫ్లవర్ మంచిగానే కనిపిస్తుంది, కానీ అందులో చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయి. కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. చికెన్ని ఎంతమంది మిస్ అవుతున్నారో కామెంట్ చేయక. చాలా డేస్ అవుతుంది చికెన్ తినక, ఇంకెన్ని రోజులు ఉండాలో ఏంటో. కాలీఫ్లవర్ని మంచిగా వండాలే కానీ చికెన్ కూడా గుర్తుకు రాదు మనకి. కాలీఫ్లవర్తో గోబీ సిక్స్టీ ఫైవ్ చేశాను, మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. వెజ్లో మీ ఫేవరెట్ కర్రీ ఏంటో కామెంట్ చేయండి ఒకసారి. కాలీఫ్లవర్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక సెవెంటీ పర్సెంట్ దాకా నేను బాయిల్ చేస్తాను. దానివల్ల తొందరగా కుక్ అవుతుంది. ఎక్కువ టైం పట్టకుండా కర్రీ అనేది త్వరగా చేసుకోవచ్చు ఇలా చేయడం వల్ల. పురుగులు ఉంటాయి, జాగ్రత్తగా కట్ చేసుకోమని చెప్పాను కదా. చూడండి ఎలా ఉన్నాయో, వైట్ కలర్గా, గ్రీన్ కలర్గా. కాలీఫ్లవర్ని జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయి. కాలీఫ్లవర్ని కుక్ చేయడం కోసం సరిపడా వాటర్ తీసుకొని ఇందులో వన్ స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీన్ని సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. అలానే దీన్ని ఎక్కువగా బాయిల్ చేసుకోకూడదు, కర్రీ టేస్ట్ అనేది మంచిగా ఉండదు. సెవెంటీ పర్సెంట్ వరకే బాయిల్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ అంటే ఇలా కట్ చేస్తే కట్ అయ్యేలాగా ఉండాలి. అలానే మరీ మెత్తగా కుక్ అవ్వకూడదు. మంచిగా కుక్ అయిన తర్వాత వీటన్నింటినీ స్ట్రెయిన్ చేసుకుని ఒక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. వాటర్ లేకుండా మంచిగా స్ట్రెయిన్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి మొత్తాన్ని. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది ఎక్కువ టైం పట్టకుండా త్వరగా అవుతుంది. డైరెక్ట్గా ఆయిల్లోనే వేయడం వల్ల బాయిల్ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాలీఫ్లవర్తో ఇంకేమన్నా వెరైటీస్ మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, చేసేద్దాం. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి ఈ కర్రీ అనేది ఎక్కువ టైం పట్టదు. ఎప్పుడు ఫేమస్ అయిన వాళ్ళనే కాకుండా మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. కర్రీ విషయానికి వస్తే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత మంచిగా బాయిల్ అయిందో. ఇందులోనే వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కాలీఫ్లవర్లో పసుపు వేసి ఉడకపెట్టాం కాబట్టి ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. మొత్తాన్ని ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. అలా అని ఊరికే కలిపినా సరే ముక్క అనేది విరిగిపోతుంది. ఆయిల్లో కాలీఫ్లవర్ మంచిగా మగ్గిన తర్వాత ఇందులో టమాటా కూడా వేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటా మొత్తం మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటా మొత్తం మగ్గుతుంది. మంచిగా మగ్గిన తర్వాత మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మంచిగా కొత్తిమీర మగ్గితే మన yummy yummy cauliflower curry ready అయిపోయింది. మంచిగా వేడి వేడి రైస్లో మనం చేసిన కాలీఫ్లవర్ కర్రీ వేసుకొని తినేయడమే. ఇంకా మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో కర్రీ. నాకైతే కర్రీ నచ్చింది. Thank you for watching. Please subscribe, like and share.